ఈ పక్క ఎక్కు నువ్వు. ఏంటి బస్సు, ఏంటి చెప్పు.
ఏముందండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరక్కో, ఈ పక్క దొరక్కో ఇంకా. ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి అయ్యగారండి.
ఏం చదివించే వాళ్ళని?
పాప 10th చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, 22 సంవత్సరాలు. పాపకేమో 25 సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో 26 సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. 2002లో చనిపోయాడండి.
పెద్ద అబ్బాయి చనిపోయాడు.
పెద్ద అబ్బాయి అండి.
రెండో అబ్బాయి?
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్ చేస్తున్నాడు.
ఒక 8,000 అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, 22 సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు, కూతురు బయట ఉందా?
కొడుకు అండి. బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు, మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేశావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
అదేం లేదు కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా.
నేను ఏంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
అన్ని కరెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
అదే ఆలోచిస్తున్నాం. ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో 2017 18లో ఇల్లు ఇచ్చారండి. అంత కోర్టు వచ్చిందండి, నేను కొద్దిగా కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి ఆ పరిపాలన.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన నీడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది ఉందా నీది?
మా నాన్నదండి అదండి, మా నాన్న నాకు ఇచ్చాడు.
మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి. ఐదుగురు ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన మొత్తం అందరికీనండి. మొత్తం మా సిస్టర్లకి, మా చెల్లెళ్ళండి, నేనే పెద్దోడిని ఇంటికి.
అన్ని పెద్ద కుటుంబం. వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు?
వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారండి, కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయండి మా చెల్లెలు గారి పిల్లలకి. మా కుర్రోళ్ళు ఉన్నారంటే అండి, వాళ్ళు డ్రైనింగ్ చేసుకుంటారండి, తాటలు గట్ట తోలుతారు, రైతులకి పొలాలు గట్ట దున్నుతాకండి, వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటారండి.
కార్లు అవన్నీ డ్రైవింగ్ అవన్నీ చేస్తారు. నీ అభిప్రాయం, ఇన్నేండ్లుగా మీరు నువ్వు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళందరినీ చూసాం, ఇంకా కూడా ఆర్థికంగా పైకి రాలేదు, కారణం ఏమంటావు?
ఆయా. ఆయా. ఆర్థికంగా అంటే ఏముంది సార్, లేకండి, ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బులకే ఆ పూట కొడతాం కష్టం అవుతుందండి.
అంటే చదువుకోవాలని కూడా ఎందుకు ఆశ పుట్టడం లేదు పిల్లల్లో?
పిల్లలకంటే ఇది వరకు అంటే ఆర్థిక సహాయం ఇప్పుడు అందిస్తున్నారు సార్. అప్పుడు లేదు కదండి. అప్పుడు లేక పిల్లల్ని చదివించలేక ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఇంటికి పెద్దవాడినండి. నేను బడిలోకి పోదారంటే ఆ 3వ తరగతి చదివించాక ఎవరికో కనసం పెట్టారండి. అప్పుడు ఎంత అండి నాకు 3 రూపాయలు అండి రోజుకండి. గేదెని తోలుకెళ్తే అండి. ఆ తోలుకెళ్ళి అలగలగా తిప్పుకొచ్చి కడితే రోజుకి 3 రూపాయలు ఇచ్చేవారండి. అదైనా రైతులు వచ్చి కూడబెట్టి తీసుకెళ్ళి అలాగ నేర్పించారండి. అలాగ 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 ఈ కళాకారికి ఇలాగ అయ్యిందండి నాకు.
ఇప్పుడు నేను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 ఇస్తున్నా.
ఇస్తున్నారండి అయ్యగారు, ఇస్తున్నారండి, ఇస్తున్నారండి, ఇస్తున్నారండి,
అదే మరి పింఛన్లు ఇస్తున్నా పెద్ద ఎత్తున. ఇంకొక పక్క రేషన్ షాప్లో అవన్నీ ఇస్తున్నా, అన్న క్యాంటీన్లు పెట్టాం, రైతు కూడా సహాయం చేస్తున్నాం, డప్పు కళాకారులకు ఇస్తున్నా.
ఇస్తున్నారండి. మొత్తం మీరు
అట్లా అందరినీ న్యాయం చేయాలి, మీరు కూడా బాగా పైకి రావాలని నా కోరిక.
అని బాగా అదే అండి, బాగానే చూస్తున్నారండి అయ్యారు. మీ పరిపాలన బాగా చాలా సూపర్గా చూశారండి. పోయిన గతంలో వాళ్ళు మొత్తం అందరినీ నాశనం చేసేసారండి. నేనే కాళ్ళు అరిగేదందుకు తిరిగితేనే నాకు పని అవ్వలేదండి. అప్పుడు మాయ మాటలే ముందు నమ్ముతారు కానండి, నిజం మనం కష్టపడి మనం ఏదో చేస్తున్నాం అనుకున్నాం అనుకోండి, అవి నమ్మరు కాదండి. మాయ మాటలే ముందు నమ్మేస్తారు జనం. మాయ మాటల్లోనే గాల్లో పడతారండి.
దాన్ని ఎట్లా మనం వాళ్ళ పైకి వాళ్ళ జీవితం కోసం ఇప్పుడు ఉదాహరణ నువ్వు చూస్తే ఇప్పుడు తెలుసుకుంటున్నారా?
తెలుసుకుంటున్నారండి, తెలుసుకుంటున్నారండి. గతంలో తెలుసుకోలేదండి. తెలుసుకోకుండా ఆయన గారు వస్తే ఏదో మాకు కొండంత వచ్చేస్తుందని ఆశపడ్డారండి. ఇప్పుడు అసమంటిది ఏం లేదండి. అదేంటంటే ఇప్పుడు మీరు వస్తేనే మళ్ళీ బాగుపడుతుంది, మళ్ళీ ట్రిప్ మీరు వస్తేనే ఇవన్నీ పనులన్నీ సాగుతాయి.
మొన్న 5 సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా.
చాలా నష్టపోయామండి. ఒక పనిముట్టు ఏది చేశారండి? ఏది చేయలేదు. ఒక రోడ్డు వేసారా? లేదండి. ఒక కాలనీలు కట్టారా? లేదండి. ఎంతసేపు అక్కడ స్థలాలు ఉన్నాయి, ఇక్కడ స్థలాలు ఉన్నాయని బోకర్లు బాగుపడ్డారు తప్పండి, అసలైంది ఏమీ లేదండి.
మీకు నిజమైన లబ్ధిదారులకు పేదవాళ్ళకు దక్కల ఏమి రాల.
లేని దక్కలేదండి. పేదవాళ్ళకి అసలు ఏమీ దక్కలేదండి. అంతా బయట వాళ్ళకి బోకర్లకి వెళ్ళకండి. బోకర్లు శుభ్రంగా అక్కడ సైట్ ఉందండి, అది కొనాలండి, ఎందుకంటే వీళ్ళకి 10 రూపాయలు రావాలండి. ఆ విధంగా స్కామ్ వేసేసారండి. ఏముందండి అసలు, ఎక్కడ ఏదీ లేదు.
ఇప్పుడు నేను పెట్టింది ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో అందరూ రావాలి, అందరినీ కలవాలి, అర్థం చేసుకోవాలి, మీకు సహాయం చేయాలని పెట్టాను.
పెట్టారండి.
దీనివల్ల నీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం చాలా మంది నోట్లో ఇలా పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు బాగా చూస్తున్నారు మనల్ని అన్న అభిప్రాయం ప్రతి వాళ్ళు మనసులో హృదయంలో కలిగిందండి అయ్యారు. ఇప్పుడు ఆ వైఎస్ఆర్కి వేసినా కానీ ఏమీ లేదు మనకని ఇప్పుడు జ్ఞానోదయం తెలుసుకున్నారండి వాళ్ళు ప్రజలండి.
అవును. ఇంకొక
ఎక్కడికో నూటికో కోటికో ఎవరో 10 మంది అలాగ ఉన్నా కానీ మొత్తం 90 మంది కూడా మనకే, మన పార్టీకే ఇప్పుడు పగ్గం కట్టారండి. ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కూడా Chandrababu గారు వస్తేనే కానీ పనులు జరగవు మనకి. అక్కడ ప్రాజెక్టు ఉండదు, ఇక్కడ అమరావతిలోని ఏమి ఉండదు, ఈ 5 సంవత్సరాలు చూసామని ఒక అభిప్రాయానికి వచ్చారండి.
ఇప్పుడు ఇంకొక పని కూడా చేస్తున్నాను నేను.
అయ్యా.
నేను ఇచ్చే సహాయం ఇవ్వడం, కేంద్రం ఇచ్చే సహాయం కూడా తీసుకోవడం, రెండూ కాకుండా ప్రైవేట్ వ్యక్తులు సమాజం వల్ల పైకి వచ్చారు కొంతమంది.
ఆయ్. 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 ఆయ్.
వాళ్ళు మీలాంటి కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళు కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టి మీకు సానుకూలంగా సూచనలు అవన్నీ చేస్తూ మీరు పైకి రావడం. ఉదాహరణ, నువ్వు ఉన్నావు అనుకో,
ఆయ్.
నువ్వు చెప్పులు కుడతావు, బాస్కెట్స్ అన్నీ అమ్ముతావు, నీకు కాస్త కోస్త దినాన్ని 4-5 గంటలు పని చేస్తావు, ఆరోగ్యం బాగాలేకపోయినా.
ఆయ్. ఆయ్. ఆయ్.
అటువంటప్పుడు వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఆర్థిక సహాయం చేసి నీకు ఆలోచనలు ఇస్తే నీకేమైనా జీవితంలో ఇంకొంచెం మెరుగవుతుందా, నేను ఇచ్చేది కాకుండా?
అవుతుందండి అయ్యగారు, అవుతుందండి.
ఎట్లా ఉపయోగించుకుంటా అలాంటి వాళ్ళు వస్తే మీ దగ్గరికి?
ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చారనుకోండి సార్, చూస్తున్న ఆర్థిక పరిస్థితులు చూసి ఏదో ఒక 150 అలా చేతిలో పెట్టి వెళ్తూ ఉంటారండి.
అట్లా కాకుండా నేననేది ఏంటంటే ఒక వ్యక్తి వచ్చి నీకు సహాయం చేయడానికి, మొత్తం మీ కుటుంబానికే సహాయం చేయడానికి ఆ విధంగా నేను ఆలోచిస్తున్నా.
ఆయ్.
ఒక ఆలోచన. ఇప్పుడు ఆర్థికంగా పైన ఉన్నారనుకో ఒక 10 మంది, కింద ఉన్నారనుకోండి ఇలాంటి వాళ్ళు ఒక 20 మందిని దత్తత తీసుకోవాలి.
ఆయ్. ఆయ్. ఆయ్.
ఒకరు ఒకరు కానీ ఒకరు ఎక్కువ కానీ, ఒక పెద్ద పారిశ్రామికవేత్త ఉంటాడు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, అలాంటి వాళ్ళు ఒక 100 కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళు పైకి తీసుకురావాలి.
ఆయ్. తీసుకొస్తే చాలా బాగుంటుందండి అయ్యగారు, చాలా బాగుంటుందండి. అలాగైతే కొంత చాలా అభివృద్ధి పొందుతారండి, లేని వాళ్ళు బాగుంటారండి.
అదే దానికే నేను ఆలోచించేది ఏంటంటే అది ప్రత్యేకంగా ఆలోచిస్తాను. అది వస్తే ఇప్పుడు నేను వచ్చి నీకు ఒకసారి సహాయం చేయగలుగుతాను, ఒక కుటుంబానికి సహాయం చేయగలుగుతాను.
మీ అలాగే అండి.
అన్ని కుటుంబాలు బాగుపడాలంటే అలాంటి ఆలోచన విధానంలో మార్పు వచ్చింది అనుకోండి, స్ఫూర్తి వచ్చింది అనుకోండి,
బాగుంటుందండి. అజమాని మార్పు వచ్చినప్పుడు ఇంకా చాలా డెవలప్ అవుతుందండి మనది. అది మార్పు రావాలండి, ప్రతి ఒక్కరి దగ్గర రావాలండి అది.
ఎందుకంటే డబ్బులు అనేటివి కొంతమందికి అవసరం లేదు, అందరికీ మనిషిని మనిషిగా చూడాలి.
అదండి ముందు ముఖ్యంగా అది చూడాలండి.
సరే, మనిషి
మనిషిని మనిషిలాగా చూసినప్పుడే సమాజం బాగుంటుందండి.
అది
అది చూడకుండా ఉంటే ఇంకా అలాగ అట్టడుగునే అయిపోతుందండి.
మీరు ఎక్కడ ఉంటారు, డబ్బులు సంపాదించే వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తున్నాడు, వాడు తినేది ఏం లేదు, మీరు తినడానికి ఏమి ఉండదు.
అదండి.
నేను అదే ఆలోచిస్తున్నాను, దానికి ఒక పెద్ద ఆలోచన చేసి ముందుకు వస్తున్నా.
ఆయ్.
అది కానీ జరిగితే నాకు జీవితంలో ఒక తృప్తి. రెండు
అంతే కదండి అయ్యగారు, అదే తృప్తి అండి. అది 10 మందికి ఎట్టిందే పుణ్యం అండి.
మనకి వాళ్ళందరూ బాగుపడితే వాళ్ళని చూసి ఆనందపడడం అనేది అది ఒక అరుదైన అనుభవం.
ఆయ్.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీ ఊర్లో? ఈ ఊర్లో
ఈ ఊళ్ళో చాలా ఇళ్ళు ఉన్నాయండి. మా మొత్తం 4 వందల గడప ఉంటుందండి మాదిపల్లి అండి.
మాదిపల్లి 400 గడప ఉంటుందా? ఏం పని చేసుకుంటారు అందరూ?
అందరూ కూలి పనికి వెళ్తారండి అయ్యగారు. కొంతమంది ఏమో చదువుకున్న వాళ్ళు జాబులు చేసుకుంటారు పిల్లలు, కొంతమంది ఏమో డైలీ కూలి పనికి వెళ్ళిపోతారండి.
ఎక్కడి నుంచి రాజమండ్రి పోతారా?
రాజమండ్రి కాదండి, ఇక్కడే మా లోకల్లోనండి.
ఉద్యోగాలకి కాదు, జాబులు చేయాలంటే
జాబులు చేయాలంటే రాజమండ్రి, హైదరాబాదు, వైజాగ్ ఇవన్నీ బయటికి వెళ్ళిపోతారు.
బయట వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ కూలి పనులు ఇక్కడే చేసుకుంటారు.
ఇక్కడ మా వ్యవసాయాలు ఇక్కడ రైతు వరకు వెళ్తారండి డైలీగానండి. ఏదో ఉపాధి హామీ పనులకు కూడా వెళ్తారండి. బాగానే ఉంటుందండి ఇక్కడ పనిలో గట్టా వెళ్ళిపోతారండి, ఖాళీగా కూకోరండి.
ఎంతైనా కష్టపడి ఆ పూట గడుస్తుంది తప్ప జీవితంలో
తెచ్చుకుంటాం, కష్టపడి తెచ్చుకుంటాం, అది తింటాము, అది అలాగా కానీ పోగేసుకుంటాక ఏమి లేదండి అయ్యగారు.
అదే పోగు చేసుకోవడానికి లేదు, కొంచెం రెస్ట్ తీసుకోవాలన్నా వెసులుబాటు లేదు.
లేదండి, లేదండి. అంతా మీరు వచ్చాక మాకు అంతా బాగుందండి సార్. మీరు వచ్చాక.
ఇలా బాగా చేయాలి. ఇంకా నేను మీ అందరినీ పైకి తీసుకురావాలి. మీరందరి జీవితాలు బాగుండాలి, ఆనందంగా ఉండాలి. దానికోసం ఆలోచిస్తాను. ఇదంతా
ఇదంతా మాదిపల్లి సార్.
మన మాదిపల్లినా? ఓకే, ఎక్కడ ఇల్లు?
నమస్కారం.
ఎక్కడ?
అయ్యి ఎదరండి అయ్యగారు.
రండి.
మా ఇల్లు అండి.
ఇదేనా?
అదిగోండి, అదిగోండి, అదే అండి. ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి. ఇదే
ఇదంతా నీదేనా?
ఇది ఇక్కడ దాకా నాదండి. ఇది మా నాన్నగారు మాకు రాశారండి ఇక్కడ దాకా అండి.
అంటే నీ
మాది మొత్తం ముగ్గురికి అండి, మా చెల్లికి, మా తమ్ముడికి, నాకు రాశారండి. మా చెల్లి గారు ఇక్కడే ఉంటుందండి.
ఇది నీది ఇక్కడ, అక్కడ ఉండేది అది,
నాదండి. మా చెల్లికి అండి. అదేమో మా తమ్ముడికి అండి, మయ్యండి.
ఇది మీ తమ్ముడిది. మీ తమ్ముడు ఏం చేస్తాడు?
రాజమండ్రి అపార్ట్మెంట్ల కాడికి వెళ్ళాడండి. ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవే
ఇది లేదా ఇది డోలండి, ఇది డోలక్ అండి.
ఇవన్నీ నువ్వే చేస్తావా?
నేనే చేస్తానండి.
ఇది ఏ చర్మం? ఇది
ఇది మేక చర్మం సార్.
ఇది మేక చర్మం.
ఇవి మేక చర్మేనండి.
ఇది
ఇవేమో గేదె చర్మం అండి. ఇది
ఇది గేదె చర్మం. అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా.
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి అమ్ముకుంటానండి. ఆర్డర్లు వస్తాయండి నాకు. ఎప్పుడంటే అండి సంక్రాంతికి, దసరాకండి, ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు.
ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు, ఈ డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు,
చెప్పులు కుట్టుకుంటా ఇవి చేసుకుంటానండి.
ఇక్కడే చేస్తావు ఈ పని.
ఏమి ఎక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి అయ్యగారు.
ఇదేమో డప్పులండి, ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి. ఇది
ప్లాస్టిక్.
ఇదేమో మాదిగ డప్పులు అండి. ఇవి మాదిగ డప్పులు, చర్మాలు, ఈ చర్మాలతో తయారండి. ఇది కంపెనీ చర్మాలు అండి. కంపెనీ నుంచి నేనే చేస్తానండి, తయారు చేస్తానండి.
అవును, అది నువ్వే తెస్తావా లేకుంటే?
అక్కడి నుంచి క్లాత్ తెచ్చుకునండి, నేను తయారు చేస్తానండి.
అచ్చా.
ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి. ఇవన్నీ నేనే తయారు చేస్తానండి. వస్తారండి నా దగ్గరికి అండి, బాగు చేయమని.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారా, ఇంకా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోయారండి అయ్యగారు. చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి.
ఆ వృత్తి ఉండేది.
ఉండేదండి.
ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయిందండి. ఎందుచేత అంటే అండి, ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి. ఇప్పుడు ఫోన్ చేస్తే చాలు, అవి తెచ్చేస్తున్నారు చెప్పులు.
ఈవెంట్ మేనేజర్లు వచ్చేసారు. ఈవెంట్
ఇప్పుడు మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి? ఎవరన్నా
కుట్టించుకునే వాళ్ళు లేరు, ఇది చేసేవాళ్ళు కూడా లేరు.
లేరండి.
ప్రొఫెషన్ అయిపోయింది.
ఇక మేమే ఏదో అలాగా అలవాటు పడుతున్నామండి, నేర్చుకున్న పాపానికండి. అదిగోండి, అక్కడేమో చెప్పులు కుడతానండి ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ చెప్పులు కుడతానండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇదండి చెప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి. ఇవి ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కుడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోళ్ళు అండి ఇవి. ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోళ్ళు అండి ఇవి.
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేకుంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి.
ఈ ఆర్డర్స్ అండి.
రిపేర్లకు వచ్చాయా?
ఈ రిపేర్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి 4, 3 వస్తాయండి సార్.
4, 3 వస్తాయి. ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక 30-40 డప్పులు మొత్తం ఉంటానండి.
అప్పుడు చేస్తా ఉంటా.
సీజన్కేనండి. మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి వెళ్ళి సాగదీసి అది 4 రోజులకి నానుతుందండి. ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినానండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి. చదువుకునే కుర్రోళ్ళు అండి. ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలా వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్గా కానీ?
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి.
మంచి పనిముట్లు ఉంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేయగలను. ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి.
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి. రాజమండ్రి నుంచి తెస్తానండి. అదే ఆర్డర్స్ ఇస్తారండి. ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యో ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి. ఇంటికి వచ్చే పట్టుకుపోతారండి.
ఇదేంటి, ఇది మెటీరియల్ ఏంటి?
ఏదండి?
ఇది
ఇది ఇది జినుగుదంటే పలసగా తీసేస్తారండి. ఎదురు ఎదురండి.
ఎదురు.
జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బుట్టలకండి. అయిగోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి. ఇదండి. ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి. ఇక ఇందులోనే చిన్న చిన్నవి అండి.
ఇవన్నీ
ఇగో
నువ్వు కొనుక్కొని వచ్చావు?
కొనుక్కొచ్చానండి అయ్యారు. ఇవి ఉన్నాయనుకోండి, ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటాకండి. ఇది ఇలాగ వేసండి, ఇది ఇలా పెట్టుకుని పళ్ళు అండి.
బాగా నీకు టేస్ట్ బాగుంది. ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి? ఇవి ఎంత?
ఈ 400 అండి ఇవ్వండి.
అవి 400.
ఆ షూ అయితేనేమో 700 అండి. వాళ్ళకి అమ్ముతానమాట అండి. వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి.
ఏంటమ్మా బాగున్నావా?
ఆ బిల్లు తెచ్చుకునండి, దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటానమాట అండి. ఒక 50 ఒక 100 వేసుకుని అమ్ముకుంటానమాట అండి. వీటికైతే 30 20 అండి.
నాకు ఏ సైజ్ సరిపోతుంది?
మీకు 11 10 సరిపోతుంది.
10 11. 11 ఉందా?
ఇదిగోండి 10 అండి. ఇదిగోండి 11 అండి.
ఇది 11, అది 10.
10 అండి.
10 కూడా సరిపోతుంది అనుకుంటా. ఆ 10 ఇవి చెప్తా. ఇట్రా, ఈ రెండు తీసుకుంటాను.
అయ్యా
ఉండి ఇట్రా. ఇట్రా రమ్మా. నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి.
ఇవన్నీ పంపించారు అక్కడికి. ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
8 మేకలు ఉన్నాయండి.
8 మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుంది.
కొత్తగా నేను తెచ్చావా?
కొత్త.
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యారు. ఆ డబ్బులతో అయ్యో 4 మేకలు కొనుక్కుంటే అయ్యో 4 పిల్లలు నెట్టినాయండి.
అంతే అండి.
అంటే ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాలి?
లేదండి. ఇంకా ఇవిడికేమో నడుము పని చేయదండి.
మళ్ళీ మేకలు తిరగాలి కదా.
ఇక్కడే అండి, దొడ్లోనే అలా తాడెట్టుకుని మేపుతుందండి.
ఇక్కడేనండి అసలు దూరంగా.
గడ్డి
గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి, బయట నుంచి తెస్తారండి.
బయట నుంచి తెస్తారు. ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది, బయట నుంచి గడ్డి వస్తుంది, ఆ మేకల కేసు పెంచుకుంటారు.
తెచ్చుకుని
అవునండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి. ఇంకా ఒక 6 నెలలు 7 నెలలు వెళ్తేనే కానీ తెలవదండి. ఇంకా అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ తీసుకో, రా ఇటు కూర్చో. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఈ కొట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఏదో కరోనాలు కనుక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి. ఇంకా నాకు
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యగారండి. అంటే
కలెక్టర్ గారు ఇటు రండి, ఈ పక్క రండి, ఆ సైడ్ రమ్మా, ఆ సైడ్ రావచ్చునా, ఇటు రండి, కూర్చోవద్దు.
ఈ సిమెంట్ జోళ్ళు తయారు చేసుకుని కొట్లో పెట్టుకునండి. ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి, అవి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకునండి. అవి కొట్లో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఈ సిమెంట్ గట్టా అమ్ముకుందామని నీడలేదండి. ఇది వరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని, అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్దవి. ఆ గొడుగు నీడ నుండి కుట్టుకునేవాళ్ళమండి. ఏదో చిన్న పెట్టిలాగుండి అందులో చదిరేసి దాని మీద రాళ్ళు ఎట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు అండి.
నేను కూడా చూశాను, రోడ్డు మీదనే కుట్టేవాళ్ళు మీరు. నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభావం తెలియజేయడం నేను కూడా కుట్టాను, చెప్పులు కుట్టాను, కుట్టి సంఘీభావం తెలియజేశా.
అలా కుట్టుకునేవాడిని అండి. ఇక ఇప్పుడు ఇవి వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదండి.
ఎవరు కుట్టేవాళ్ళు లేరు ఇప్పుడు.
అయితే ఇంటికాడ ఏమన్నా తెచ్చి రైతులు గట్రా పిల్లలు గట్రా తెస్తే కుడతానండి. ఏదో చిన్న పని పెద్ద పని ఇంక ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి. బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాను. ఇది వరకు అంటే బాజా కూడా వెళ్ళేవాడినండి, డప్పు అంచేవాడినండి. ఇప్పుడు డప్పు అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను.
ఇప్పుడు నీ పెన్షన్ వస్తా ఉందా? ఉన్నాడా అతను మీ విలేజ్ అసిస్టెంట్?
పెన్షన్ వస్తుందండి.
రమ్మనండి, రా. పెన్షన్. నీ పేరేంటా?
నాగేంద్ర సార్.
ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు?
53 సార్.
53. ఇప్పుడు ఎన్ని ఇచ్చావు మొత్తం?
మొత్తం ఇచ్చాను సార్.
ఇది ఒకటే ఉందా?
ఇది ఒకటి ఉంది సార్.
ఓకే, ఇచ్చేసి. ఎన్ని గంటలు అయింది నీకు 53 ఇవ్వడానికి?
8 అయింది సార్ కరెక్ట్. 6:30కి స్టార్ట్ చేశాను సార్. 8:15కి అయిపోయినాయి సార్.
2 గంటలు అయిపోయింది.
రెండు
అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు, టకటక ఇచ్చుకుంటూ వచ్చి వెళ్ళిపోయాం.
అందరూ వచ్చాను సార్.
2 అవర్స్లో అయిపోతుంది.
2 o'clock.
Very good.
ముందు టామ్ టామ్ వేసుకుంటాం సార్. ఏ టైంకి వస్తారు అని టామ్ టామ్ వేసుకుంటాం సార్. వేసుకొని ఈ జిల్లాలో అయితే 50కి ఒక పీడీఓని పెట్టేసుకున్నాం సార్. అందరు పీడిఓస్, విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరు కూడా, ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా ఉంటారు సార్. ఎవరైనా లేనప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది సార్. 90.
ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్ తీసుకో. రా.
Okay sir.
మీ ఇంటికే వచ్చి కరెక్ట్గా ఇస్తున్నారు కదా?
ఇస్తున్నారండి.
ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
అసలు అసెస్మెంట్ ఏమి లేవండి, అన్ని కూడా బాగానే ఉంది.
మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తా ఉందా?
వస్తుందండి.
ఎట్లా ఇచ్చారు, ఆయన ప్రవర్తన ఎట్టుంది, అవన్నీ అడుగుతున్నాం.
ఇచ్చారండి, బాగానే ఉన్నదండి, బాగానే అందులో మెసేజ్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను, మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలా ఈ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు. అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మళ్ళీ మీకు మెసేజ్ పెడుతున్నాం. ఒక మెసేజ్ పెట్టి మీకు పంపించే, మీరు లేరు, తీసుకోలేదు, కారణం ఏంటని అడిగి మళ్ళీ ఇస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా పకడ్బందీగా ముందు కంటే కూడా సిస్టమేటిక్గా చేసాం. కలెక్టర్ గారు అన్నీ మానిటర్ చేస్తారు, ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో.
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు, వద్దండి. మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషం
కొన్నాను, నా మాటను. ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది చూపించాలండి, ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే.
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టర్ చేస్తున్నారండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక P4 కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
సార్, ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని. ఇవన్నీ చేసినాక ఏం చేయాలో అన్నీ ఆవిడ చేస్తుంది. నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది. Will do it. చేద్దాం, సరేనా?
సరే అండి అయ్యగారు.
అలాగేనండి.
ఓకే అమ్మా, అన్ని విధాలు మేము ఆదుకుంటాం.
సార్, వీళ్ళకి ఒక శాంక్షన్ ఆర్డర్ కూడా రెడీ చేసాం సార్.
ఇచ్చేసేమ్మా.
ఓకే.
ఏమేం చేశారు?
అంటే ఎన్టీఆర్ హౌసింగ్ కదా సార్, అది ఇంకా పాలసీ డెసిషన్ ఉంది సార్. బట్
కాదమ్మా, దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను.
అందుకే ఇది చేసేస్తున్నాం సార్.
ఎంత అవుతుంది ఇంటికి?
యాక్చువల్గా మనకి యూనిట్ కాస్ట్ 1,50,000 సార్. ఎస్సీ బెనిఫిషరీస్కి ఇంకొక 50 ఎక్స్ట్రా ఉంది సార్.
అట్ట కాదమ్మా, ఈ ఇల్లు నీట్గా కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది?
అంటే 2 lakhs. ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే 2 lakhs ఉంది సార్.
2 lakhs అవుతుంది. ఆ షాప్ పెట్టడానికి ఎంత అవుతుంది?
షాపు ఆయన రోడ్ మీద అడిగారు సార్. మినిమం మనకు ఒక 50 to 1 lakh అవుతుంది సార్.
ఎక్కడ కట్టేయగలుగుతారు?
PMEGP కానీ ఎస్సీ కార్పొరేషన్లో మాదిగా వచ్చింది కదా సార్, అది కట్టేస్తాం.
అది ఇస్తాము. ఎక్కడ కడతారు?
రూట్ సెట్ చేస్తాం సార్, పంచాయతీ ప్రాపర్టీస్లో కానీ ఎక్కడైనా.
అక్కడ కట్టుకుంటావా? అక్కడికి వెళ్తావా? అది ఒక షాప్ కట్టిస్తారు, దాన్ని నీకు ఇస్తారు. ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు. ఆ అబ్బాయికి ఏం కావాలో అవి కూడా చేస్తారు. ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్గా కట్టి, అవసరమైతే ఇంకొక 50,000, లక్షైన పర్ల, 3 లక్షలైన పర్ల, నీట్గా కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను, గవర్నమెంట్ ఇచ్చిన కాకుండా మొత్తం కంప్లీట్ చేశాను.
ఎస్.
ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా?
Sir, will take 100 days sir, మొత్తం కంప్లీట్.
100 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
అయ్యా.
ఇల్లంతా కంప్లీట్ చేస్తారు, షాప్ కూడా కంప్లీట్ చేస్తారు.
ఆయ్.
అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు, ఆధునికమైన పనిముట్లన్నీ.
ఆయ్. ఆయ్.
అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
ఆయ్.
నీకు 4,000 రూపాయలు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం.
ఆయ్.
ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగేనండి.
ఓకే, లేండి రా. నువ్వు బాగా చదువుకోవాలి కదా, యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి కదా. ఐటీఐ చేస్తే ఎట్లా? ఇంకా చదువుకోవాలని కోరిక ఉండాలి కదా.
నాన్నగారు ఇప్పటికే చాలా చదివించారండి, చెప్పులు కుట్టుకుంటూ ముగ్గురిని. కానీ ఇంకా అక్కడికి పెళ్లి చేసాడు, నాకు ఇంకా ఎక్కడితో డ్రాప్ అయ్యాను నేను.
ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా వాడతావా? మరి చదువుకుంటే కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా. ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా,
అవును సార్.
నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ. కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలో చెయ్యి, నేను చెప్తాను.
సరే.
ఓకే, మీరు పని చేయండి అమ్మా, మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి, అవసరం P4 కూడా పెడదాం పర్మనెంట్గా, రెండు చేద్దాం, చెప్తాను.
ఈ కుటుంబం నా బాధ్యత. ఎస్.
ఓకే అమ్మా, ఓకేనా?
అయ్యా.
నమస్కారం.
సంతోషం అమ్మా.
సంతోషం. జోడు జోడు.
రండి రామ్మా. నువ్వు వేసిన డప్పు తీసుకో ఒకటి, నువ్వు చేసింది అట్టేమా. రా ఈ పక్క రా, నువ్వు ఒకటి తీసుకొని రా. ఓకే ఓకే అమ్మా, ఓకే.